వైద్యో నారాయణ హరి, పేదోళ్లకు వైద్యం అందని ద్రాక్షేనా? వంద మంది రోగులకు పది మంది వైద్యులు. రాష్ట్రం సాధించుకున్నాక కూడా పేదోళ్ల బతుకులు మారవా? ఎన్నికల ముందు మాటలు ఎటుపోయినాయి? రోగులతో పాటు వైద్యులు ఇబ్బందులు పడాల్సిందేనా? నిమ్స్, గాంధీ ఫీవర్ ఆసుపత్రిలో బెడ్స్ ఖాళీగా లేవు. ఉస్మానియా గురించి ఎంత చెప్పుకుంటే అంత మంచిది. అత్యవసర చికిత్సలకు గేట్లు క్లోజ్ చేసి పలు ఆసుపత్రులు. రోగం వస్తే చావే శరణ్యమా? ఉచితంగా వైద్యం దొరకదా? ఇకనైనా పాలకులు పేదోళ్ల వైద్యంపై దృష్టి పెట్టండి. ఈ పాలకులు పేదోళ్ల వైద్యంపై దృష్టి పెట్టారు ప్రజలారా. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్ నుంచి వీళ్ళకి ఫండ్స్ వస్తాయి పార్టీలకి. కార్పొరేట్ హాస్పిటల్ ఏమైపోవాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్లు అందిస్తే? ఇది అసలు క్వశ్చన్ మార్క్. సో ప్రజలు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో మంచి గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి. ఎక్కడో వరంగల్ నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి గాంధీకి, ఉస్మానియాకి, నిమ్స్లకు పోవడం కాదు. ప్రతి నియోజకవర్గంలో ఒక హాస్పిటల్ కట్టాలి. అట్లయితేనే ఓట్లు వేస్తాము, గెలిపిస్తామని చెప్పాలి. ఈనాడు కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ప్రజలు అప్పులు చేసుకొని ఉన్నటువంటి భూములు అమ్ముకొని చికిత్సలు చేయించుకునేటటువంటి పరిస్థితి ఉంది కార్పొరేట్ హాస్పిటల్లో. లక్షలకు లక్షలు లక్షల లక్షల ప్రాణం ఉంటుందా పోతుందా కూడా పోయినా కానీ బిల్లు కట్టేదాకా శవాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు లేదు. సో ఖచ్చితంగా ప్రజలందరూ ఈనాడు ఏ నాయకుడు వచ్చినా కానీ ప్రతి నియోజకవర్గంలో ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్ కట్టాలి, మంచి హాస్ప మంచి డాక్టర్లను పెట్టాలి, మంచి స్కూళ్ళు కావాలి, మంచి ఎడ్యుకేషన్ కావాలి అని చెప్పాలి. కానీ మాకు ఈ పథకం కావాలి ఆ పథకం కావాలి కాదు. మనకు ఉండ ఉండాల్సింది ముఖ్యంగా నిరుపేదలకు కావాల్సింది మంచి హాస్పిటల్, మంచి స్కూలు, మంచి ఎడ్యుకేషన్ ఉంటే ప్రజలు వాతంత వాళ్ళంతట వాళ్ళు మంచిగా చదువుకుంటే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఈనాడు ఉద్యోగాలు లేనప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తాము, మూడు వేలు ఇస్తాము, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పుడు కాదు. పిల్లలకు మంచి చిన్నప్పటి నుంచే మంచి ఎడ్యుకేషన్ స్కూళ్ళల్లో ఉంటే వాళ్ళు సొంతంగా ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు. ఆ ఉద్యోగంతో పాటు మంచి ఫ్యామిలీని వాళ్ళు నిర్మించుకోగలుగుతారు. సో ఈనాడు గవర్నమెంట్ పథకాల మీద ఆధారపడి గవర్నమెంట్ ఏమి ఇస్తుందో అని చూసి ఎదురు చూడడం కాదు. దయచేసి ప్రజలు వాటిని వ్యతిరేకించాలి. మాకు మంచి హాస్పిటల్ కావాలి, మంచి స్కూల్ కావాలని చెప్పేసి అంటే అప్పుడు రాజకీయ నాయకులు వాటిని నిర్మిస్తారా లేదా ఒకసారి చూడండి. ఈ కార్పొరేట్ హాస్పిటల్ వ్యవస్థ నుంచి రాజకీయ నాయకులు మనం కాపాడలేరు. వాళ్ళకి ఫండ్స్ వస్తాయి కాబట్టి పరిస్థితి ఇట్లనే ఉంటుంది. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పేషెంట్లను వండబెట్టుడు, డాక్టర్లు ఉండకపోవడు, డోర్లకు తాళాలేసి బెడ్లు ఫుల్ అయినాయి అని చెప్పుడు. ఒక్కొక్క గవర్నమెంట్ డాక్టర్కి కూడా బయట ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి. అదే గవర్నమెంట్ అధికారి అయితే బయట డ్యూటీ చేయొద్దు, అది రూల్. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్ గా ఉన్నటువంటి డాక్టర్కి ఏమో బయట మూడు నాలుగు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేస్తుంటాడు. ఇది ఎంతవరకు కరెక్ట్?
సో అలాంటి డాక్టర్లని ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి తొలగించాలి. కొత్త డాక్టర్లు ఎంతో మంది చదువుకున్నారు, ఎంబీబీఎస్ చదువుకున్నారు, వాళ్ళు ఉత్తగా సర్టిఫికేట్ పట్టుకొని ఇంట్లో సెల్ఫ్లలో పెట్టి పూజ చేసుకుంటూ కూర్చుంటున్నారు. సో ఇటువంటి డాక్టర్లను తొలగించి కొత్త డాక్టర్లకి మీరు ఉద్యోగ అవకాశాలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతాం. ఈనాడు ఎంతో మంది ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుంటున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్లు చేస్తున్నారు. ఒకసారి దీనిపైన కూడా ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం.